తెలివిగా మసులుకోవాలి, తెలివిగా మాట్లాడాలి, కొన్నిసార్లు తెలివిగా సమాధానం చెప్పాలి. కొన్నిసార్లు ఒక కుటుంబంలో భార్యాభర్తలు ఉన్నారంట. భార్యాభర్తలు ఉన్నారు. ఆ ఇంట్లో ముసలమ్మ కూడా ఉంది. ఒకానొక రోజు భర్త చేపలు తెచ్చాడంట. చేపల కూర తెచ్చి భార్యకి ఇచ్చాడు, చేపలు తెచ్చి వండమని. చక్కగా ఆ భార్య చేపల కూర వండింది, భర్త కేసి పెట్టింది, తిన్నాడు. ఆయన వెళ్తా వెళ్తా ఆఫీస్కి వెళ్తా వెళ్తా, ఏమే మా అమ్మకు కూడా చేపల కూర వేసి పెట్టు అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక 12 అయింది టైం, ఇంకొక గంట ఉంది, 1 గంటకి భోజనం టైం కదా. ఆ చేపల కూర వేసుకొచ్చి భోజనం పెట్టుద్ది కోడలు అని చెప్పి అత్తగారు చూస్తూ ఉంది. మెల్లగా 1 గంట అయిన తర్వాత కోడలు గారు అత్తయ్య గదిలోకి వెళ్ళి, అత్తయ్య అందంట, భోజనం పెట్టుకొచ్చిందేమో తినమంటుందని ఏమో చూస్తుంది, వాసనేమో గుమ్మగుమ్మ వస్తుంది. కోడలు అంటుందంట, అత్తయ్య మరే మన పక్కూళ్ళో సంబంధం ఉందంట, చేసుకుంటావా అందంట. ఏందంట, మన పక్కూళ్ళో సంబంధం ఉందంట, చేసుకోమంటావా అంటే ఈ ముసలమ్మ నోర్మై వద్దు వద్దు నాకొద్దు అంటుందంట. నా మీద కాదులే నీ ఎరుపు, ఆయనకెళ్ళి మీ అబ్బాయి తడిగి మీ అబ్బాయికి చెప్పు అందంట కోడలు. సరే మొత్తానికి భోజనం పెట్టలా. సాయంత్రం అయ్యింది. ఆఫీస్కి వెళ్ళిన కుమారుడు వచ్చాడు, భర్త వచ్చాడు. వచ్చిన తర్వాత మరలా భోజనం చేస్తూ చేస్తూ, ఏమే మా అమ్మకి చేపల గురించి భోజనం పెట్టావా అన్నాడంట. ముసలిది కదండి, ఎంత తింటుంది, నువ్వే అడుగు అత్తయ్యో, ఏంది మధ్యాహ్నం నా మీద అడుగుతున్నావు, ఇప్పుడు చెప్పు, మీ అబ్బాయికి చెప్పు అంటే, ఎరా వద్దు నాకొద్దు. ఏంటిది ఆ వద్దనేది ఏంటి? మనుషులు చూడండి ఎన్ని తెలివితేటలు కలిగి ఉంటున్నారు.